హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మీలో చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలని కానీ పార్ట్ టైం జాబ్ చేయాలని చాలాసార్లు గూగుల్లో సెర్చ్ చేసి ఉంటారు, సోషల్ మీడియాలో రెఫర్ చేస్తూ ఉండుంటారు. కానీ ఇలా ఎందుకు సెర్చ్ చేశారు అనేది చాలా రీజన్స్ ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు. ఎందుకంటే ఉమెన్స్కి డిస్కంటిన్యూ జాబ్స్ కానీ, లేదంటే మెటర్నిటీ మెటర్నిటీ లీవ్ వల్ల మళ్ళీ మనకి ఏ స్కిల్స్ అనేవి అప్గ్రేడ్ అవ్వకపోవడం వల్ల, ఇలాంటి వాటి వల్ల మళ్ళీ మనం జాబ్లో రీజాయిన్ అవ్వకపోవచ్చు. సో స్టూడెంట్స్ అయితే పాకెట్ మనీ గురించి కావచ్చు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం వల్ల మనం work from home jobs కానీ పార్ట్ టైం జాబ్స్ కానీ ఏదైనా చేయాలని గూగుల్లో వీటన్నిటి గురించి మనం సెర్చ్ చేసే ఉంటాము. వీటన్నిటికీ ఒక సొల్యూషన్ ఉందండి, అదే idigitalpreneur. ఈ idigitalpreneur అనేది ఒక fastest growing edtech platform in India. See మేము ఎలా నమ్మాలి, ఇది ఫేక్ కావచ్చు, ఎందుకంటే చాలామంది ఈ మధ్య ఆన్లైన్ స్కామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ మీరు ఈ కంపెనీ గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఈ వీడియోలో మీకు ఈ కంపెనీ లీగల్ ప్రూఫ్స్ ఏంటి, ఇది గవర్నమెంట్ రిజిస్టర్డ్ ప్లాట్ఫామా కదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ షేర్ చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరే జెన్యున్గా వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. M C A dot G O V dot in వెబ్సైట్లో చూస్తే మీకు కనుక మీకు అర్థమవుతుంది కంపెనీ అనేది లీగలా లీగలా కాదా అనేది. సి ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి? మీరు కనుక ఫస్ట్ వెబ్సైట్తో రిజిస్టర్ అవ్వాలి, that mean enrol అవ్వాలి. ఇందులో రిజిస్టర్ అవ్వడానికి మనకి ఫోర్ ప్యాకేజెస్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి elite, elite, pro, supreme and finance. మనం చూస్ చేసుకున్న ప్యాకేజ్ని బట్టి మనకి కోర్సెస్ అనేవి అవైలబిలిటీగా ఉంటాయి అండ్ అర్నింగ్స్ కూడా అలానే ఉంటాయి. మనము లో బడ్జెట్లో ప్యాకేజ్ తీసుకుంటే మన అర్నింగ్స్ కూడా లోలోనే ఉంటాయి, మన కోర్సెస్ కూడా అలానే అవైలబుల్ ఉంటాయి. ఫైనాన్స్ ప్రీమియం తీసుకున్నాం అనుకోండి, ఇది హై బడ్జెట్ ఉంటుంది, మన అర్నింగ్స్ అలానే ఉంటాయి, మనకి థర్టీ ఫైవ్ ప్లస్ కోర్సెస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఎలాంటి కోర్సెస్ ఉంటాయి అని మీకు డౌట్ రావచ్చు. ట్రెండింగ్ ఏవైతే డిజిటల్ స్కిల్స్ ఉన్నాయో అలాంటి డిజిటల్ స్కిల్స్ అన్ని, డిజిటల్ స్కిల్స్ అంటే ఏంటి? A I tools, chat G P T, forex, flash studio, Instagram growth, YouTube domination, ఇలాంటివన్నీ ఉన్నాయి. జీమెయిల్ మార్కెటింగ్, గూగుల్ మాస్టరీ, ఇలాంటి ట్రెండింగ్ డిజిటల్ స్కిల్స్ అన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు ఈ ప్యాకేజెస్ కనుక మనం చూస్ చేసుకుంటే. నెక్స్ట్, ఇది మేము ఐ డిజిటల్ ప్రెన్యూర్లోనే ఎందుకు జాయిన్ అవ్వాలి, ఏంటి మాకు యూజ్ అని అనుకుంటున్నారా? సి మనం కనుక ఈ ఐ డిజిటల్ ప్రెన్యూర్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి మనం ఒక లెవెల్ రీచ్ అయ్యాక ఇందులో మనకి నేషనల్, ఇంటర్నేషనల్ ట్రిప్స్ అనేవి వాళ్ళు ఆఫర్ చేస్తారు. ట్రోఫీస్ ఉంటాయి, ట్రోఫీస్ ఉంటాయి, రివార్డ్స్ ఉంటాయి, ఇలాంటివి చాలా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, నాకు ఇష్టమైన బెస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏ కోర్స్ కానీ ఏ ప్యాకేజ్ చూస్ చూస్ చేసుకున్నా కూడా మనకి ఫుల్ లైఫ్ టైం యాక్సెస్ అనేది ఉంటుంది, మనల్ని ఎవ్వరు బయటకు పంపించరు. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పాస్డ్ అవుట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా హైదరాబాద్, బెంగళూరు వచ్చి ఆ కోర్స్ నేర్చుకోవాలి, ఈ కోర్స్ నేర్చుకోవాలి, ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతారు. ఈ కోర్సెస్ నేర్చుకున్నాక అది ఎలా ఉంటుంది మీకు six months, three months, ఒక వన్ ఇయర్ ఇట్లా లైఫ్ టైం పీరియడ్ అనేది ఉండదు మనకి. ఇది ఒక స్పాన్ ఆఫ్ టైం వరకే ఉంటుంది. తర్వాత మీరు నేర్చుకున్నారో నేర్చుకోలేదో అది ఎవ్వరు మిమ్మల్ని అడగరు. ఆ తర్వాత వాళ్ళు మిమ్మల్ని మీ టైం అయిపోయింది వెళ్ళిపోండి అని చెప్తారు. కానీ ఇక్కడ అలా ఉండదండి. మన ఏ స్కిల్ ఏ ప్యాకేజ్ తీసుకున్నా కూడా మనకి లైఫ్ టైం యాక్సెస్ అనేది ఉంటుంది. అండ్ మనకి లైవ్ వెబినార్స్ ఉంటాయి అండ్ రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి. మన కోర్సెస్ నేర్చుకోవడానికి రికార్డెడ్ సెషన్స్ కూడా ఉంటాయి. ఇవి రికార్డెడ్ సెషన్స్ అనేవి మనకి చాలా ఫ్లెక్సిబుల్ అండి. మనం ఏ టైంలో కూడా మనం ఎక్కడున్నా కూడా మన మొబైల్ మన ఇంటర్నెట్ మనతో ఉంటే ఈ స్కిల్స్ అనేవి మనం అప్గ్రేడ్ అవుతూ ఉండొచ్చు, నేర్చుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఎర్నింగ్స్ అనేవి టూ వేస్లో ఉంటాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి affiliate marketing and the second one వచ్చేసి ఫ్రీలాన్సింగ్. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి? సి అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక అఫిలియేట్ మార్కెటర్ని. నేను ఒక కంపెనీతో ట్రై టైఅప్ అయి ఉంటాను. ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ కానీ కోర్సెస్ కానీ నేను ఇక్కడ ఎండ్ కస్టమర్కి సేల్ చేస్తే నాకు కంపెనీ నుంచి కమిషన్ అనేది వస్తుంది. ఈ కమిషన్ రేంజ్ అనేది ఎలా ఉంటుంది? ఎస్పెషల్లీ I digital ప్రెన్యూర్లో commission range అనేది seventy to seventy five percentage వరకు ఉంటుంది. ఇంత కమిషన్ అనేది మీకు ఎవ్వరు ఇవ్వరండి. That is called affiliate marketing. And second one వచ్చేసి ఫ్రీలాన్సింగ్. ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి? సి మనం ఏదైతే ప్యాకేజ్ చూస్ చేసుకున్నామో దానికి రిలేటెడ్ కోర్సెస్ అనేవి ఉంటాయి. ఈ కోర్సెస్ కనుక మనం నేర్చుకుంటే ఆ రికార్డెడ్ సెషన్స్ కానీ లైవ్ లైవ్ సెషన్స్ కానీ మనము అప్రోచ్ అయ్యి మనం కనుక నేర్చుకుంటే మనకి కంపెనీ అనేది ఒక సర్టిఫికెట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది రిగార్డింగ్ the course. ఈ సర్టిఫికెట్ని మనం యూజ్ చేసుకొని మనం రెజ్యూమ్లో పెట్టుకొని మనము జాబ్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీలాన్సింగ్. లేదు మనం జాబ్ సెర్చ్ చేసుకోలేము అనుకుంటే మన కంపెనీ యొక్క ప్లాట్ఫామ్ ఏదైతే idigitalpreneur ఉందో ఆ ప్లాట్ఫామ్లో కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఈజీ ఇంకే ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో జాయిన్ అవ్వడం వల్ల? మనకి ఎప్పటికీ twenty four hours live sessions ఉంటాయి, రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి, కస్టమర్ కేర్ ఉంటుంది. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు సాల్వ్ చేస్తారు. అండ్ ఇక్కడ సెషన్స్ అనేవి హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. సి ఇంకో విషయం ఏంటంటే మీకు ఈ తెలుగు వాళ్ళకి మన తెలుగు వాళ్ళకి కొంచెం హిందీ ప్రాబ్లం ఉండొచ్చు. దట్టు మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి హిందీ ప్రాబ్లం అనేది కొంచెం ఉండొచ్చు. నాకు కూడా అలానే ఉందండి. కానీ మనకి ఇంగ్లీష్ అనేది ఇంకో చాయిస్ ఉంది కదా, మనం దానివల్ల వెళ్ళి నేర్చుకోవచ్చు. లేదు మాకు తెలుగే కావాలి అంటే నేను మీకు కంప్లీట్ గైడెన్స్ అనేది నా నుంచి మీకు మీకు ఇస్తాను. అది ఎప్పుడు అంటే మీరు కనుక నా మెంటర్షిప్తో అండర్ my guidance మీరు కనుక రిజిస్టర్ అయ్యారు అంటే నేను మీకు కంప్లీట్ గైడెన్స్ అనేది తెలుగులో కూడా ప్రొవైడ్ చేస్తాను. సి కంపెనీ యొక్క వెబ్సైట్లో మీరు కనుక రిజిస్టర్ అయ్యారంటే ఒక ప్రైస్ ఉంటుంది. సి నా ప్రోమో కోడ్తో కనుక మీరు రిజిస్టర్ అయ్యారంటే థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటి, తెలుగులో నేను మీకు తెలుగులో ప్రతి ఒక్క ట్రైనింగ్ అనేది తెలుగులో గైడెన్స్ ఇచ్చి నేను మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాను. మీరు కనుక అండర్ my guidance కనుక రిజిస్టర్ అయ్యారు అంటే. సి చాలామంది మన తెలుగు వాళ్ళు ఈ మధ్య తెలియకుండా నార్త్ వాళ్ళతో నార్త్ వాళ్ళ వీడియోస్ చూడడం, వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళ దగ్గర రిజిస్టర్ అవ్వడము. కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది, నార్త్ వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుంది, లేదంటే హిందీ వస్తుంది, మన తెలుగు అయితే రాదు కదండి. సో ఇలా వాళ్ళతో రిజిస్టర్ అవ్వడం, అండర్ వాళ్ళ గైడెన్స్ తీసుకొని రిజిస్టర్ అవ్వడం వల్ల మన తెలుగు వాళ్ళకి వాళ్ళ చెప్పేది ఏమీ అర్థం కాదండి. అప్పుడు ఏమవుతుంది, ప్రాబ్లంలో పడిపోతారు, బ్యాక్ స్టెప్ వేస్తారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి మీరు ముందుగా తెచ్చుకోకుండా అండర్ మన మా తెలుగు వాళ్ళ గురించి ఆలోచించి నేను ఈ వీడియో అనేది ప్రజెంట్ చేస్తున్నాను. తెలుగు వాళ్ళందరికీ నా సపోర్ట్ ఉంటుంది. ఎవరైతే నా అండర్ my guidance కనుక రిజిస్టర్ అయ్యారు అంటే ప్రతిదీ నేను మీకు గైడెన్స్ ఇస్తూ ఉంటాను. స్టెప్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే కమెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, మీరు ఫాలో అవ్వచ్చు. Thank you.